Hello hi, welcome back to Ismart Voice of Vijji అండి. సో ఇలా కిచెన్లో చాలా రోజులైంది మీ అందరితో మాట్లాడి వంట చేసి చూపించి. సో స్టిల్ ఇంకా సెట్ అయ్యే ప్రాసెస్లో ఉన్నాం అనమాట. నా మినీ షార్ట్స్ అవి చూస్తూ తెలుస్తుంది. ఇంకా స్టిల్ వర్క్ is going ఈ విల్లాలో, కొత్త ఇంట్లో. సో కాబట్టి ఆ బిజీలో ఉన్నాను, వంటలు చేస్తున్నాను కానీ చూపించలేకపోతున్నాను. కానీ ఇవాళ నేను మీకు చాలా సింపుల్ ఈజీగా అయిపోయే వంటలు రెండు చూపిస్తాను అనమాట. సో అదేంటంటే ఒకటేమో అరటికాయతో కూర అండ్ బెండకాయ పులుసు, వెరీ వెరీ టేస్టీగా వెరీ యమ్మీగా.
ఫస్ట్ అయితే ఒక బాణలు పెట్టుకున్నాను. బాణలు పెట్టుకొని దీంట్లో కాస్త చూడండి, ఆ చిటికెడంటే చిటికెడే ఆయిల్ వేసాను, ఎక్కువ వేయకూడదు. ఇప్పుడు ఇది ఆయిల్ హీట్ ఎక్కింది కదండి, దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేస్తున్నాను. టేబుల్ స్పూన్ అంటే కొంచెం పెద్దగా ఉంచండి, టేబుల్ స్పూన్ ధనియాలు. దీంట్లో ధనియాలే మంచి ఫ్లేవర్ ఇస్తాయి. అండ్ ఒక టీ స్పూన్ శనగపప్పు, టీ స్పూన్ శనగపప్పు వేస్తున్నాను. అలాగే మా రుచికి ఎంత కారం కావాలో అంత కారానికి తగ్గంత ఎండుమిర్చి వేసేస్తున్నాను అనమాట. ఇందులో ఏంటంటే ఇప్పుడు మీకు చక్కగా మంచి ఫ్రై అవ్వాలి. అండ్ దీంతో పాటు నేను ఇంగువ ఇలా మనకి దొరుకుతుంది కదండి, గడ్డ ఇంగువ, పాల ఇంగువ అంటారు కదా, సో ఆ ఇంగువని కూడా కాస్త వేస్తున్నా. మీ దగ్గర నార్మల్ ఇంగువ ఉంటే లాస్ట్లో వేసుకోవచ్చు, ఆ ఇంగువ వేస్తున్నాను. అలాగే కాసన్ని కొబ్బరి ముక్కలు, పచ్చి కొబ్బరి అండి, ఎండు కొబ్బరి కాదు, పచ్చి కొబ్బరి అనమాట ఇది. సో ఈ కొబ్బరి కూడా వేసి ఇవి ఎర్రగా చక్కగా ఫ్రై అవ్వాలి. నేను ఒకే ఒక అరటికాయ తీసుకున్నానండి. ఆ అరటికాయకి ఎంత సరిపోతుందో అంత క్వాంటిటీయే వేస్తున్నా, ఎక్కువ తక్కువైనా సరే బాగోదు. సో అందుకనేసి ఒక అరటికాయకి ఎంత కావాలో అంత ఇవి వేసుకొని చక్కగా ఎర్రగా వేయించాలి, అలానే మార్చకూడదు. ఇంకా ఈ కర్రీకి ఏంటంటే మనము కారం వేయమన్నమాట, ఎండుమిర్చి కారమే. సో ఇవన్నీ చక్కగా ఫ్రై అవ్వాలి. అబ్బా వేగుతుంటుంటేనే మంచి స్మెల్ వస్తుందండి. ఎప్పుడైనా శనగపప్పు ధనియాలు కలిపి వేయిస్తుంటే ఏంటంటే మనకి సాంబార్కి కూడా కొన్ని కొన్నిసార్లు పేస్ట్ చేసి వేస్తాం తెలుసా, సో అలా మంచి స్మెల్ వస్తుందన్నమాట. సో ఇవి చక్కగా వేగిపోతే ఇవి పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. సో ఇవి వేగాయండి, వేగంగానే వీటిని తీసి నేను పక్కన పెట్టుకొని చల్లార్చుకుంటాను. అరోమా మటుకు అద్దరిపోయింది. మనము ఎండుమిర్చి ఇంకా ఇంగువ కూడా వేసాం కదండి, చాలా బాగుంది. నెక్స్ట్ అయితే ఇప్పుడు ఒక గరిటెడు ఆయిల్ వేసుకుంటున్నాను ఇందులో. కంటిన్యూ అనమాట, ఇంకా కర్రీ స్టార్ట్ చేసేస్తున్నాను. సో ఏంటంటే కర్రీ మగ్గే లోపల అవి చల్లారితే వాటిని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో ఇందులో ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, అలాగే కొన్ని శనగపప్పు వేసుకొని పోపు ఫ్రై అవ్వాలన్నమాట. ఈ తాలింపులు ఏంటంటే మనం ఎండుమిర్చి ఏం వేయట్లేదండి, ఎందుకంటే అరటికాయకి ఎక్కువ కారం పట్టదన్నమాట, ఉప్పు కారాలు. ఇప్పుడు ఫ్రెష్ కరివేపాకు వేసి ఇందులో తరిగి పెట్టుకున్నానండి నేను వాటర్లో వేసుకున్న అరటికాయ ముక్కలు. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో చక్కగా తరుక్కొని వేసేసుకోవచ్చు. సో ఇప్పుడు ఏంటంటే ఇది చాలా క్విక్గా మగ్గిపోతుందండి అరటికాయ, చాలా సింపుల్ ఈజీ. అండ్ ఏంటంటే మనకి 10 నిమిషాల్లో కర్రీ అయిపోతుంది అనమాట. అరటికాయ జస్ట్ తరిగి ఉంచుకున్నాం అనుకోండి, 10 నిమిషాల్లో కర్రీ అయిపోతుంది. చాలా ఈజీగా క్విక్గా మగ్గిపోతుంది అనమాట. ఉప్పు కూడా యాడ్ చేస్తున్నాను, అంటే కూరకి ఎంత కావాలంత ఉప్పు వేసి వీటిని కలిపేసేస్తాను. కలిపేసి ఒక 2 నిమిషాలు ఫ్రై చేశాక మూత పెట్టి మగ్గించుకుంటాను. సో ఇప్పుడు నేను దీన్ని సిమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేశాను కదా, చక్కగా సిమ్లో పెట్టుకొని దీన్ని కుక్ చేసుకుంటాను అనమాట. ఎక్కువ టైం పట్టదండి, 5 నిమిషాల్లో మగ్గిపోతుంది. మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ ఉండాలి మాడిపోకుండా. 5 మినిట్స్ తర్వాత నేను ఆల్రెడీ మధ్య మధ్యలో కలుపుతున్నానండి. ఒక 5 మినిట్స్ తర్వాత చూడండి చక్కగా మగ్గిపోయింది. అట్టిగా ఇట్టే మగ్గిపోతుందండి, అసలు మనం ఎక్కువ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో నేను ఇందాకైతే ఏదైతే మనం వేయించి పెట్టుకున్నాం మసాలా, సో దాన్ని గ్రైండ్ చేసుకున్నాను చల్లారాక, దాన్ని దీంట్లో వేసుకొని జస్ట్ అలా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని ఒకే ఒక్క నిమిషం మూత పెట్టుకొని మనం మగ్గించుకుంటే సరిపోతుందన్నమాట. అసలు అద్భుతమైన రుచి అండి, ఇల్లంతా అసలు గుమగుమలాడే వాసనతోటి చాలా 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 బాగుందన్నమాట. మీరు గనక ఇది మిస్ అయితే మటుకు అసలు ఒక మంచి అద్భుతమైన aratikaya fry అయితే మీరు మిస్ అయిపోతున్నారండి. ఇది డీప్ ఫ్రై కూడా కాదు, బట్ కానీ చూడండి డీప్ ఫ్రై లేకుండానే హెల్దీగా చేసుకున్నాం అనమాట. అరటికాయ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా చాలా చక్కగా ఎంజాయ్ చేస్తూ తింటారు. అంత వేడి వేడి అన్నంలో అంత నెయ్యి చుక్క వేసుకొని కర్రీ వేసుకొని తింటే అద్దుర్స్. అయితే నేను సేమ్ బాణల్ని టిష్యూ పేపర్తో తుడిచేసుకున్నాను. నేను జనరల్గా ఒకే బాణంలోనే పోపులో వేసేసుకొని చేసేస్తాను అనమాట. సో నెక్స్ట్ ఇప్పుడు మనము బెండకాయ పులుసు చేస్తున్నాము. ఇప్పుడు ఈ బెండకాయ పులుసుకి బాణట్లో ఒక గరిటె ఆయిల్ వేసుకున్నాను. ఇది నా చిన్న గరిటె అనమాట. సో దీంట్లో రెండు టేబుల్ స్పూన్స్ వరకు మినపప్పు వేసుకున్నాను. అవునండి, మీరు వింటున్న నిజమే, మినపప్పు. అలాగే 4 ఎండుమిర్చి అండ్ 5-6 మటుకు మెంతులు వేసానండి. ఎక్కువ వేసుకుంటే చేదవుతుంది. ఒక 5-6 ఫ్లేవర్ కోసం మటుకు చిటికెడ చిటికెడు మెంతులు వేసుకున్నాను. ఇవి చక్కగా వేగిపోవాలన్నమాట. ఇవి కొంచెం వేగంగానే కాస్త కలర్ చేంజ్ అవుతున్నప్పుడు ఒక గుప్పెడు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకున్నాను. ఈ పచ్చి కొబ్బరి ముక్కలు ఇవన్నీ వేసుకొని చక్కగా ఫ్రై అవ్వాలి, కలర్ చేంజ్ అయిపోవాలి. అయ్యాక మీకు ఇప్పుడు మళ్ళీ ఇది ఒక బౌల్లోకి తీసుకొని దీన్ని చల్లార్చుకొని దీన్ని వాటర్ వేసుకొని థిక్ పేస్ట్ చేసుకోవాలన్నమాట. సో నెక్స్ట్ అయితే మళ్ళీ అదే బాణట్లో కాస్త ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర పోపు వేస్తున్నాను. ఇప్పుడు ఆవాలు జీలకర్ర ఇంగువ కరివేపాకు మనం జనరల్గా పులుసులకి అండ్ చారులకి ఎలాంటి తాలింపు పెడతామో అదే తాలింపు అండి. అందులో ఈ బెండకాయ ముక్కలు పులుసుకి మనం పెద్దగా ముక్క కట్ చేసుకుంటాం కదా, అలా కట్ చేసుకొని వేసుకొని వీటిని ఒక 5 నిమిషాలు చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఈ బెండకాయల్ని మరీ హైలో పెట్టి మార్చేసుకోకుండా కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత 2 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించాక ఇందులో నేను ఒక పెద్ద టేబుల్ స్పూన్ అంత సాంబార్ పౌడర్ వేస్తున్నాను అనమాట. అవునండి, ఇందులో కాస్త మగ్గాక బెండకాయల్ని సాంబార్ పౌడర్ వేసుకొని ఇలా ఫ్రై చేస్తున్నాను అనమాట. అండ్ సైమల్టేనియస్గా చింతపండు కూడా నానబెట్టుకున్నాను నేను. సో సాంబార్ పౌడర్ వేసుకొని ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు ఫ్రై చేశాక ఈ చింతపండు నీళ్ళని పులుసు ఇందులో పోసేసుకుంటున్నాను. పోసుకొని ఇప్పుడు దీంట్లో చెక్ చేసుకుంటున్నాను అనమాట. వాటర్ తగ్గింది కాబట్టి నేను కావాల్సినంత వాటర్, నాకు ఎంత క్వాంటిటీ ఆఫ్ పులుసు కావాలో అంత వాటర్ యాడ్ చేసుకున్నాను. సో ఇప్పుడు ఏం చేస్తున్నాను అంటే బాణట్లోంచి గిన్నెలోకి షిఫ్ట్ చేసుకున్నాను. అండ్ ఇందులో ఉప్పు, పసుపు ఇంకా బెల్లం వేసుకున్నాను అనమాట. సో గిన్నెలో ఇది ఒక పక్క మరుగుతూ ఉంటుంటే నాకు ఈ చిన్ని కాకరకాయలండి, ఇవి ఆ కాకరకాయలు కాదు, ఈ చిన్న కాకరకాయలు అంటే చాలా ఇష్టం, చిట్టివి దొరుకుతాయి. సో వాటిని జస్ట్ కొంచెం నూనె వేసుకొని ఫ్రై చేసుకొని ఉప్పు, ధనియాల పొడి, కారం వేసుకుంటాను అనమాట. కారం వేసుకొని వేయించుకుంటాను. నాకు ఇవి ఉట్టివే ఇలా తినేయాలన్నా చాలా చాలా ఇష్టం అనమాట. అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు పులుసులో ముక్కల్ని ఇలా నొక్కంగానే మెత్తగా అయిపోతే ముక్కలు ఉడికినట్టే అండి. ముక్కలు ఉడకకుండా మటుకు మనం ఈ మసాలా వేయొద్దు. సో ముక్కలు ఉడికిపోయాక మనం ఏదైతే రుబ్బి పెట్టుకున్నామో ఆ మసాలాని ఇందులో మొత్తం వేసేసుకోవాలండి. మినపప్పు మసాలా ఉంది కదా, దాన్ని గ్రైండ్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. సో ఇదే పులుసుకి చిక్కదనాన్ని ఇస్తుంది అనమాట. సో ఇలా ఒకసారి మీరు చూసుకొని బాగా ఇప్పుడు దీన్ని మరిగించుకోవాలి. మరీ చిక్కబడిపోవద్దండి పులుసు, మరీ పలచగా ఉండొద్దు, మరీ చిక్కగా ఉండొద్దు అనమాట. సో ఆ స్టేజ్ వచ్చేంత వరకు మనం చక్కగా మరిగించుకోవాలి. మా ఇల్లు ఎంత అయితే అసలు ఈ వాసనతోటి స్ప్రెడ్ అయిపోయిందండి. కడుపులో అయితే ఆకలి నకనకలు ఆడిపోతుంది అనమాట. స్మెల్కి అయితే నేను ఆగలేకపోయాను ఇంకా. సో ఈ పులుసు ఇంకా ఏంటంటే ఫైనల్ టచ్ ఏంటంటే దీంట్లో బాగా మరిగాక కొత్తిమీర వేసుకొని దీన్ని దించేసుకోవడం అండి, స్టవ్ ఆఫ్ చేసేసుకోవడం అనమాట. డెఫినెట్లీ ఈ రెండు వంటలు అయితే ట్రై చేయండి. కాకరకాయ అయితే చాలామందికి ఇష్టం ఉంటుంది, ఉండకపోవచ్చు. సో నాకైతే అలా చిన్న కాకరకాయలను వేయించుకొని తినడం చాలా ఇష్టం. దాంట్లో ఉల్లికారం కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఏదైతే అరటికాయ కారం చేసాం చూసారా, ఆ పొడి కూడా వేసుకోవచ్చు. కానీ ఆల్రెడీ అరటికాయలు వేసే కదా, మళ్ళీ సేమ్ ఎందుకని నేను వేసుకోలేదనమాట. ఇంకా నేనైతే వేడి వేడి అన్నంలో చక్కగా వడ్డించుకొని అయితే తినేస్తున్నాను. సో I hope మీకు ఈ వీడియో నచ్చింది. నచ్చి తప్పకుండా please do like, share, subscribe to my channel. Please do comment in the comment box.